సిద్దిపేట తెలంగాణ ఉద్యమ కళాకారుల సంక్షేమ సంఘం మరియు జానపద కళాకారుల సంక్షేమ సంఘం, తెలంగాణ సాంస్కృతిక సారథి కళా బృందాల సంక్షేమ సంఘం కూడా చాలా దిగ్భ్రాంతిగా నివాళులు అర్పిస్తూ తోటి కళాకారునికి బాధను అర్థం చేసుకొని అమర్రాహి అంటూ ఆమెను నినదిస్తూ ఆమెకు ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. ఆమె మృతి కళాకారులకు చాలా తీరని లోటు. చిన్న వయసు, మాతో పాటు ఎన్నో ప్రదర్శనలో, ఎన్నో కార్యక్రమాల్లో, ఎన్నో వేదికల మీద ప్రదర్శనలు ఇచ్చి ఉన్నట్టుండి చూస్తున్నంతసేపట్లో అకాల మరణం చెందింది. ఆ మరణం పట్ల తీవ్ర దిగ్భ్రాంతిని తెలియజేస్తున్నాం సిద్దిపేట జిల్లా కళాకారులందరం కూడా. ఆమె ఏం జరిగిందో, కన్న కూతురే కన్న తల్లిని కడుపులో పెట్టుకున్నటువంటి సమాజం ఇది. బిడ్డ గట్ల కాదు బిడ్డ గిట్ల బతకాలని చెప్తే తల్లినే కడతేర్చేటువంటి కసాయి పిల్లల పట్ల తల్లిదండ్రులు ఎట్లా వ్యవహరించానో ఈ విషయం ద్వారా తెలుసుకోవాలి మనం అందరం కూడా. మంచి మార్గంలో నడవమంటే ఇది ఎంతవరకు సమంజసమో అందరూ కూడా ఆలోచించి సమాజం ఉన్నతమైన శిఖరాలకు పోయే విధంగా పిల్లల్ని తీర్చిదిద్దాలని ఇటువంటి ప్రభుత్వం కూడా చెప్తుంది. డ్రగ్స్, గంజాయి ఇవన్నిటి పట్ల పోయి పిల్లలు చెడిపోతున్నారని, అది నిజమవుతుందని అనిపిస్తుంది. ఇప్పుడు ఈ విషయంలో మేము ప్రభుత్వానికి కూడా ఒక మనవి, ఒక విన్నపం, ఒక డిమాండ్ కూడా తెలియజేస్తున్నాం. ఆమె తెలంగాణ ఉద్యమం కోసం ఆమె గొంతును దారబోసింది. ఆమె మహిళ అయినా కూడా ఉద్యమం పట్ల చాలా తీవ్రంగా ప్రదర్శనలు చేసింది. ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా కూడా ఉద్యమాన్ని విడవకుండా, కళను వీడకుండా తను కష్టపడి తీవ్రమైనటువంటి శ్రమను చేసింది తెలంగాణ ఉద్యమం పట్ల. తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండో దఫలో ఆమెకు ఉద్యోగం రావడం జరిగింది తెలంగాణ సాంస్కృతిక సారథిలో. అయినా కూడా 3-4 ఏళ్ళు చేసుకొని ఆమె చనిపోవడం జరిగింది, అకాల మరణం. మరి ప్రభుత్వం కూడా అక్కడ ఉన్న స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కానీ అందరూ ఆలోచించి ఆమె కుటుంబానికి, ఆమెకు ఎందుకనంటే ఇంకొక ఆడపిల్ల ఉన్నది, చిన్నపిల్లలు, ఆమెకు ఏదైనా వాళ్ళ పిల్లలకు కానీ లేదనంటే వాళ్ళ భర్తకు కానీ ఇంకెవరికైనా కుటుంబం సాగే విధంగా, కుటుంబం నడిపే విధంగా, ఆమె ఉద్యోగాన్ని ఆమె పిల్లలకి ఇచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచించి ఆమెకు నష్టపరిహారం, ఆమెకు ఆమె ఉద్యమాన్ని గుర్తించి ఆమెకు ఆర్థిక సాయాన్ని అందించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని ఈ కళాకారుల సంక్షేమ సంఘం తరపున, సిద్దిపేట జిల్లా తరపున మేమందరం కూడా తెలియజేస్తూ కోరుకుంటున్నాం. వర్ధిల్లాలి ప్రజా కళలు, జోహార్ అంజలి,
వర్ధిల్లాలి, జోహార్ జోహార్.
మహబూబాబాద్ జిల్లాకు చెందినటువంటి సట్ల అంజలి, తనకు ఇద్దరు కుమార్తెలు, భర్త చనిపోయినప్పటికీ కూడా తను కళా వృత్తిని, పాటను ఆయుధంగా చేసి ఉద్యమంలో పాల్గొని పాటని తన ప్రాణంగా జీవనం కొనసాగిస్తున్నటువంటి క్రమంలో మరి ఇంట్లోనే తన కూతురే తనని చంపడం అనేది చాలా అంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇది సభ్య సమాజం తలదించుకునేటువంటి విషయం. అంతేకాకుండా మానవ సంబంధాలు కూడా ఎటువైపు పోతున్నాయి, ఏమవుతున్నాయి అనేటువంటిది కూడా ఇలా సమాజం ఆలోచించేటువంటి పరిస్థితి. ఎందుకంటే తల్లి తన ప్రేగును కోసి తన రక్తాన్ని ముద్దగా చేసి జన్మనిచ్చి ఆ బిడ్డకు ప్రాణం పోసి ఇలా పెంచితే ఆ తల్లినే చంపడం అనేది ఇది సభ్య సమాజం గర్వించదైనది కాదు. వాళ్ళు ఎవరైతే ఉన్నారో హంతకులు, వాళ్ళు ఎవరైతే ముగ్గురు అని చెప్పేసి అంటున్నారో అది నిర్ధారణ చేసి వెంటనే ఫాస్ట్ ట్రాక్ కోర్టులో వాళ్ళకి ఏదైనా తగిన శిక్ష వెను వెంటనే జరిగేలా ప్రభుత్వం కూడా చర్య తీసుకోవాలి. రేపు ఎవరైనా ఇట్లాంటి పని చేస్తా అంటే కూడా భయపడే విధంగా చర్య తీసుకోవాలని చెప్పేసి ఉద్యమ కళాకారుల సంక్షేమ సంఘం, అదేవిధంగా నిరుద్యోగ కళాకారుల సంక్షేమ సంఘం, అదేవిధంగా జానపద కళాకారుల సంఘం, మా కళాకారులందరూ కూడా ఒకటే ఒక గొంతుగా నినదిస్తూ ప్రభుత్వానికి కూడా ఒక చిన్న రిఫర్ చేస్తున్నాము. దీన్ని పరిశోధించి తగు న్యాయం చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. అదేవిధంగా అంజలి మృతి పట్ల కూడా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ అంజలికి జోహార్లు అర్పించుకుంటున్నాము.
ఈరోజు ప్రముఖ ఉద్యమ కళాకారిణి, మా తోటి కళాకారిణి చెల్లె అంజలి గారు మా మధ్య లేకపోవడం చాలా దిగ్భ్రాంతికరం. ఎందుకంటే గతంలో చాలా వేదికల మీద కలిసి పనిచేసిన రోజులు మావి. చెల్లెకు సంస్కృత సారథుల ఉద్యోగం రావాలని మాతో పాటు అనేక సంవత్సరాలు మాతో కష్టపడ్డది. చెల్లెకు పాపం మొన్న మొన్ననే సారథులు కూడా ఉద్యోగం కూడా రావడం జరిగింది. ఎప్పుడు కలిసినా అన్న నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, పెళ్లి చేయడానికి మీరు అంతా లేరా అన్న, నాకేం భయం, నా భర్త చనిపోయినా కూడా నాకు ఎలాంటి బాధ లేదు, మీరు నాకు అన్నలాగా తమ్ములాగా మీరు అందరూ ఉన్నారు కాబట్టి నాకు ఇద్దరు బిడ్డలు అన్నయ్య, నా బంగారం అవసరం బిడ్డలు అని చెప్పి చెప్పుకొని మురిసిన రోజులు. ఆమె మురిపము కొన్నాళ్ళకే ఆరిన దీపంలాగా అయిపోయి కన్న బిడ్డనే కషాయలాగా మారి కన్న తల్లిని కడుపున పెట్టుకునే రోజులు. మరి రోజు మరి చిన్నపిల్లలకు ఫోన్లు ఇచ్చి 10th కూడా చదవకముందే అన్ని రకాలుగా ఫోన్లలో ఏమేమి ఉంటాయో సాఫ్ట్వేర్లో కూడా తెలుస్తలేదు, ఫోన్లు రిపేర్ చేసే వాళ్ళకు కూడా తెలుస్తలేదు. చిన్నపిల్లలకు అంత అలవాటు అవుతుంది ఫోన్లు. కాబట్టి తల్లిదండ్రులు కూడా పిల్లలకు ఎలాంటి ఫోన్లు అలవాటు చేయొద్దని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. చెల్లి అంజలికి ఆమె పవిత్రమైన ఆత్మకు శాంతి కలగాలని మా సిద్దిపేట జిల్లా ఉద్యమ కళాకారుల సంక్షేమం తరపున ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమం పాల్గొన్న మా కళాకారులందరూ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఉద్యమ కళాకారిణి సట్ల అంజలి గారికి ఈరోజు సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి వివిధ కళాకారులు అందరూ కలిసి సట్ల అంజలికి నివాళులు అర్పించడం జరిగింది. సభ్య సమాజం తలదించుకునే విధంగా ఒక ఇంట్లో ఉన్నటువంటి ఆడబిడ్డనే ఇట్లా చేయడం చాలా దుర్మార్గమైన పని. కళాకారులు ఎంత కష్టపడి పని చేసుకుంటారు, పిల్లల్ని పోషించుకుంటారు. అలాంటి విధానం ఆమె చూసి కూడా చిన్న ఆమె వాళ్ళ బిడ్డ అయినటువంటి బిడ్డ కూడా ఆమెను కడతీర్చడం అనేది చాలా దిగ్భ్రాంతిని గురి చేస్తుంది. కళాకారులు అందరూ కలిసి సిద్దిపేట జిల్లాలో ఇది జోహార్లు అర్పించడం జరిగింది. కళాకారుల పట్ల అంజలికి నివాళులు అర్పించడం జరిగింది.